గారు, కోటేశ్వరరావు గారు, రామకృష్ణ గారు, అందరికీ పేరు పేరున, యమునా పాఠక్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు ఇది జరుగుతాయి కనబడుతుంది, నువ్వు ఈ ఫోటో గిట్టి తీసుకో. నేను అదృష్టవంతుని అనుకుంటాను. నేను మల్కాజ్గిరికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మల్కాజ్గిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, గుర్తింపు, గౌరవం ఉన్నట్టుగా భావిస్తాను. నేను చాలా మీటింగ్లో చెప్పిన, హైదరాబాద్లో న్యూ సిటీగా, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీగా ఉన్నటువంటి ప్రాంతం అంతా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ కింద వస్తుంది. సికింద్రాబాద్ అది ఒక మాట చెప్పాలంటే పాత నగరమే, హైదరాబాద్ ఎట్లయినా పాత నగరమే. ఈ న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ హైదరాబాద్ అవుతుందో అది చాలా అడ్వాన్స్ ఉంటుంది, అది చాలా అడ్వాన్స్ ఉంటుంది. కాబట్టి అడ్వాన్స్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. అందులో ముఖ్యమైనది ఏంటంటే చైతన్యం ఎక్కువ ఉన్న నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం. కానీ ఎవరికి అవసరం వచ్చినా, ఎవరికి ఆపద వచ్చినా, ఎవరు ఇది అన్యాయం అని చెప్పి ప్రశ్నించినా ఆ ప్రశ్నల కొడవళ్లకు మద్దతు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని నిలుపుకోవాలి. అంతిమ విజయం ధర్మాందే ఉంటుంది తప్ప, న్యాయంగా ఉంటుంది తప్ప, అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు ఉంటారు తప్ప పాలకులు కాదని, పార్టీలు కాదని, నాయకులు కాదని చరిత్ర సృష్టించిన నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గమే. మీకు తెలుసు, నాకంటే ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ ఎంపీగా ఉండే, ఒకే ఒక కారణంతో గెలిపించింది. అప్పుడు ఆయన మర్చిపోయినాడు. కానీ ప్రశ్నించే గొంతుగా ఉండాలి. నన్ను ఆనాడు ఆ ప్రభుత్వం డబ్బుతో, ప్రలోభాలతో, దౌర్జన్యంతో చుట్టుముట్టి నన్ను ఓడగొట్టింది. అక్కడ మీరు నన్ను ఆశ్రయించండి, ప్రశ్నించే గొంతుకను నిలపండి అని చెప్పి ఒక మాట చెప్తే ఈ ప్రాంతం కాకపోయినా, ఈ ప్రజలతో పెద్ద సంబంధం లేకపోయినప్పటికీ కూడా హక్కున చేర్చుకొని ఆనాడు గెలిపించిన చరిత్ర ఆయన మర్చిపోవద్దు. అట్లాంటి మనిషి నేను వచ్చి ఇక్కడ నిలబడుతున్నా అంటే ఈ ఈటల అందరికీ ఏం సంబంధం అని మాట్లాడినాను. ఇక్కడ మాట్లాడిన మళ్ళీ అది నా ఇంటి పక్కకే వచ్చి మీటింగ్ పెట్టిండు. నేను గదే శామీర్పేట మల్కా అది మా మేడ్చల్ మధ్యలో ఉంటా నా ఇల్లు. నా పని మేరకు నా ఊరికే వచ్చి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే ఈ ఈటల రాజేందర్కి ఏం సంబంధం మల్కాజ్గిరికి అన్నాడు. నేను 32, 34 ఏళ్ళు అవుతుంది కావచ్చు. ఒక్కోసారి మాట్లాడుతూ నా తెలంగాణ సామెత ఉంటుంది, రొట్టెలోని పని కంటే రొట్టె ముక్కలోని పని ఎక్కువ మంచిగా ఉంటుందని.
ఇవాళ నాలాంటి వాడు బతకనే రావచ్చు కాక, నాలాంటి వాడు బతకనే రావచ్చు కాక, కానీ ఒక్క విషయం మర్చిపోయిండు, నా మల్కాజిగిరి అంతా కూడా బతకచ్చింది నియోజకవర్గం అనే విషయం మర్చిపోయిండు ఆయన. నేనొక్కనే కాదు బతకచ్చింది. Hyderabad, the beauty of Hyderabad, ఈ మట్టి, ఈ ప్రజలు ఎవరు ఇక్కడ వ్యాపారం కోసం వచ్చినా, ఎవరు ఇక్కడ ఉపాధి కోసం వచ్చినా, even not only from Telangana regions, all over India, దీన్ని మినీ భారత్ అంటారు, దీన్ని మినీ భారత్ అంటారు. ఎవరు వచ్చినా కూడా ప్రేమను పంచి వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళని ఆదుకునే నేచరున్న గడ్డ మల్కాజిగిరి మట్టి అనే విషయం మర్చిపోయినాను. ఆ పక్కకు ఒక ఆయన ఉంటాడు, మోహన్ రెడ్డి అని, మాకు బావ వరుస అవుతాడు ఆయన. ఆయన మండుతుంది, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆయన పక్కకే స్టేజ్ మీద కూర్చున్నాడు. కానీ రాజేంద్ర బావని పట్టుకొని ఇదే ఈయనకేం సంబంధం అంటాడు, అని ఈయనకేం గదే మాట మాట్లాడుతుండ అని చెప్పి ఆయన లేచిండు ఆయన. కానీ బాగుండదని ముఖ్యమంత్రి ఆయన చెప్పి అన్నాడట. దిగంగానే అడిగిండట, నీకు తెలుసా రాజేంద్ర గారి చరిత్ర? మనకు ఒక్కటే ఊర్లో ఉంటుంది, కానీ నాకు 50 ఊర్లలో భూములు ఉన్నాయి మీకు తెలుసా అని చెప్పిండట. 50 ఊర్లలో భూములు ఉంటాయి, 50 ఊర్లలో పోల్ట్రీ ఫార్మ్స్ ఉంటాయి మీకు తెలుసా? అది ఒక్క ఎంజాలు కాదు, చుట్టుపక్కల అన్ని గ్రామాలు ఉంటాయని చెప్పి చెప్పిండట ఆయన. చెప్తే అట్లనా అంటే మాట మాట్లాడితే సప్పట్లు కొట్టడానికో సంచలనాల కోసమో ఆ పూటకు హెడ్లైన్స్ కోసం మాట్లాడితే చరిత్ర క్షమించదు. అందుకనే ఆయన ఎంత ఆక్రోశించినా, నేను చల్లార చూసినా, ఇక్కడ మా లచ్చిరెడ్డి గారు ఇప్పుడే పోయిండు ఎల్బీ నగర్లో, ఎన్ని రెచ్చగొట్టానని రెచ్చగొట్టిండు, మామూలు రెచ్చగొట్టు కాదు. ఇప్పుడు నా నోట్లకు అది రావద్దు, ఎందుకంటే నేను పొత్తుల సద్దిని అందరి వాడిని కాబట్టి నేను ఎప్పుడు గంత సంకుచితంగా వివరించను. నేను ఒక కులం పునాది మీద ఎవడు నాయకుడు కాజాలడు. సంకుచితమైన మనిషి లాంగ్ రన్లో రాజకీయ నాయకుడు ఉండజాలడు. వాజ్పేయి గారు ఒక మాట అంటాడు, చోటే మనసే కోయి బడా నహీ హో సక్తా, టూటే దిల్సే కోయి కడా నహీ హో సక్తా అంటాడు వాజ్పేయి. కదా చిన్నగా ఉండద్దు మనిషి అంటాడు. ఎదుగుతున్నా కొద్దీ ఒదిగి ఉండాలనేటువంటి పాట ఏదైతే ఉందో, నువ్వు ఎంత గొప్పగా ఎదిగితే అంత ఒదిగి ఉంటే నిన్ను సమాజం మెచ్చుతుంది తప్ప అహంకారం అనేది నడవదు. అహంకారం మూర్తిభవించిన నాయకులు ఏమైపోయినరో చరిత్రలో చాలా చూసిండ్రు మీరు. కాళీమాతగా పొగడబడ్డ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా ఇవాళ టీవీలు ఉన్నాయి, సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవాళ ఆనాడు ఒకటే రేడియో, ఆల్ ఇండియా రేడియో, ఏదో ఒకటే పేపరు, ఒక్క దగ్గరికి వస్తే అందరిపై చదువుకునేటువంటి రోజులలో కూడా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి బండకేసి కొట్టిండ్రు కాళీమాతను కూడా ఎమర్జెన్సీ తర్వాత. అట్లాంటి దేశం ఈ దేశం. ఇవాళ ఇక్కడ ఇక్కడ ఇవాళ ఈ సంకుచితంగా కులం, చుట్టరికం, లేదా మా రామకృష్ణకు నాకు ఏం కులం ఉంటుందండి, మా కాంతారావు గారికి నాకు ఏం కులం ఉంటుందండి, ఈ నరసింహరావు గారికి మాకు ఏ కులం ఉంటుందండి, ఈ అన్నకు నాకు ఏం కులం ఉంటుందండి? పార్టీ ఒక సిద్ధాంతం, ఒక ఆశయం కోసం కట్టుబడి ఉండేటువంటి పద్ధతి ఉంటుంది. కానీ గంత సంకుచితంగా వివరించి నేను ఆ జోలికి పోను, కానీ వాళ్లకు మాత్రం భలే గుణపడని చెప్పిండు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిండ్రో వాళ్ళంతా ఏం దొరికైనా బస్తీలు ఉంటాయి, మాకు పైసలు ఇస్తే ఓట్లు ఎత్తారు. గంత చిన్నగా అంటే పేద ప్రజలంటే గంత చులకన అన్నట్లు లెక్క. కానీ నేను ఎంత అదృష్టవంతునంటే గా బస్తీలు కూడా పేదోళ్ళ అడ్డలే కావచ్చు కాక, కానీ ఆలోచనలో మేము పెద్దవాళ్ళం, మనసులో మేము పెద్దవాళ్ళం, ఆశీర్వాదంలో ముందుంటామని చెప్పి గా బస్తీలు గొప్పగా ఓటేసినటువంటి చరిత్ర నేను చూసిన. అంటే ఈ పిచ్చి మాటలు, ఈ పిచ్చి ఆలోచన కలిగిన రాజకీయ నాయకులకు అదొక గుణపాఠం చెప్పబెట్టుగా నేను భావిస్తా ఉన్నాను. చాలామంది ఈ మధ్య రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. నేను నా అనుభవం చెప్తా, ప్రజలు ఎప్పుడు కూడా ప్రలోభాలకు ఆశపడి ఓటేస్తా అని చెప్పి అనుకోరు. నాయకుడు అనేవాడు వానికి ఉన్నటువంటి టెన్షన్, వానికి ఉన్నటువంటి పదవి పొందాలన్నటువంటి ఆ ఆరాటంలో భాగంగా వీళ్ళంతా వీళ్ళు ప్రజలు పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తారు, ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజలు ఎన్నడూ కూడా ఆశించరు. అలవాటు చేసింది కాబట్టి అంటే ఎందుకంటే నాయకుడు అనేవాడు ఈ మధ్య కాలంలో గెలిచినప్పుడు గెలుస్తాడు, మళ్ళీ కనపడకుండా పోతాడు కాబట్టి వీడికి ఇప్పుడే దొరుకుతాడు, ఇక దొరికినప్పుడే దండుకోవాలని చెప్పి అనుకుంటారు కాబట్టి ఆయన దండుకుంటారేమో. కానీ ప్రజల మధ్యలో ఉండేవాడిని, ప్రజల కోసం అలడపడేవాడిని ఎప్పుడు కూడా నెత్తిలో ఎత్తుకొని మోస్తారనడానికి సజీవ సాక్షి నేనే ఉన్నా ఇక్కడ. నేను ఎక్కడో ఇక్కడ నేను 92 నేను స్కూల్ ఇక్కడనే చదువుకున్నాను. నేను అసలు ములికి నేనే, చాలామంది తెలియదు. స్కూల్ చదువుకున్నాడు ములికి అవుతాడు. నేను ఇక్కడికి కేశవ హై స్కూల్లో చదువుకున్నాడు. నేను అసలు ములికిని. నాకు ఈ ఆలియా కాలేజీ ఉంటుంది, ఇక్కడ Saibaba science college, PG college, ఇక్కడ చదువుకున్నాడు నేను. నేను 1976 to 86 వరకు ఇక్కడ ఉన్నాను నేను. దాని తదుపరి 92 నుంచి మళ్ళీ ఇక్కడనే ఉన్నా, ఒక 5-6 సంవత్సరాలు పోతే నేను అసలు ములికిని. ఇవాళ నేను ఇక్కడ నుంచి హుజరాబాద్కు పోయి నిలబడ్డాను. నేను నా పుట్టిన ఊరు అని చెప్పి నిలబడితే నన్ను 7 సార్లు అతి గొప్పగా గెలిపించినటువంటి గడ్డ హుజురాబాద్ గడ్డ. నేను 21లో గెలిచిన తర్వాత వీడిని ఎట్లా ఓడగొట్ట, మా ఇప్పటి ఓడిపోయిన ముఖ్యమంత్రికి నిద్రపట్టలే. నేను గిన్ని కోట్లు ఖర్చు పెడితే, గిన్ని స్కీములు ప్రకటిస్తే, గింత యంత్రాంగం అంతా కూడా దుర్వినియోగం చేస్తే, గింతమంది మంత్రులు పనిచేస్తే ఏం రా ఈయన్ని ఓడగొట్టలేకపోయినా చల్ అని చెప్పి ఆయన ఏం ఆలోచించినేమో కానీ ఆ రోజు నుంచి వెళ్ళి పగబట్టి నా మీద ఎమ్మెల్యేగా నేను చేసిన కర్తవ్యాలన్నీ కూడా కాకుండా చేసింది. ఇక ఎమ్మెల్యేగా నేను ఏ విధంగా నిర్వహించానో ఒక్కటి కూడా నన్ను నిర్వహించలేదు. నేను నీతో నేను పోటీ పడా ఇక్కడ. నా ఆశయం నా హుజరాబాద్లో మళ్ళీ నేను ఓడిపోయినా పర్లేదు కానీ నిన్ను అధికారం నుంచి గద్దె దించడమే నా ఎజెండా అనుకున్నాను నేను.
ఎవడొస్తాడు ముఖ్యమంత్రి, ఏ పార్టీ వస్తుంది ముఖ్యమంత్రి కాదు, కానీ డెఫినెట్గా కాలికి బట్ట కట్టకుండా బల్పం కట్టుకొని తిరుగుతా అని చెప్పి చెప్పిన తిరిగిన మొత్తానికి నా ఆశ నెరవేరింది. కానీ నేను ఓడిపోయినా అక్కడ, నా ఆశ నెరవేరింది కానీ నేను ఓడిపోయినా. ఆయన నేను ఛాలెంజ్ చేసి గెలిచినాం. కేసీఆర్తో పెట్టుకున్నాడు కూడా ముందు పడతాడా అని చెప్పి చర్చించే రోజులలో కేసీఆర్ దగ్గరనే నిలబడతా అని చెప్పి నా గజ్వేల్, నా ఒకప్పుడు గజ్వేల్ అక్కడ కూడా నా ఇల్లు వాకిలు ఉన్నాయి, ఒక 4-5 ఊర్లలో ఉన్నాయి. అక్కడ ఒక ఊరు రెండు ఊర్లు, వరగల్ ఉన్నది, సాకారం ఉన్నది, శిలాసాగర్ ఉన్నది, నా దగ్గర రిమ్మన కూడా ఉన్నది. నా ఇల్లు వాకిలు ఉన్నాయి ఆడ, నాకు ఇల్లు ఉన్నాయి, సొంత ఇల్లు ఉండే అప్పుడు అమ్ముకొని వచ్చి ఇప్పుడు మీరు అక్కడ పోయి నిలబడ్డా. అయినా 1400 ఓట్లు వచ్చే జాగల ఆ ముఖ్యమంత్రి కూడా 67,000 ఓట్లేసి నన్ను రెండో స్థానం నిలిపిండు. నేను ఈ మాట అంతా ఎందుకు చెప్తున్నా అంటే, గింత నేను చరిత్రకారులు నన్ను పట్టుకొని ఈయన చేసిన ప్రయత్నం మామూలు లేదు. నేను నిజంగా ఈ మా అన్నగారు వచ్చిన తర్వాత మా రామకృష్ణ గారు కూడా చెప్పిన నాయకులకు, నేను ఎక్కువ తక్కువ రాను, నా గురించి మొత్తం తెలుసు వాళ్ళకు. వేస్తే ఈటల రాజేందర్ మీద ఒక అవగాహనతో ఓటేస్తే తప్ప ఉత్తగా ఏదో గుడ్డేది చేయబడితే పడదే, నేను చెప్తున్నా. లేకపోతే మనం ఇవాళ ఇంటింటికి పోయి ఎప్పుడు వానితో పోటీ పడి పైసలు పంచుడు, మనం ప్రలోభ పెట్టడానికి మనతో సాధ్యమయ్యే పని కాదు. అది గవర్నమెంట్, నాకు తెలుసు గవర్నమెంట్ ఎట్లుందో ఎట్లా పని చేస్తుందో తెలుసు అని చెప్పి చెప్పినాం. కానీ ఇవాళ ఇక్కడ నేను ఎక్కడ చూస్తామంటే మా అన్నగారు నిలబడ్డాడు ఎమ్మెల్యేగా. సరే, మా అన్నగారిని ఆశీర్వదించకపోయినా నాకు మా అన్నగారి కంటే ఆయనకు 12,000 ఓట్లు మైనస్ వస్తే ఆ 12,000 కలిపి ఇంకొక 17,000 16,000 మెజార్టీ ఇచ్చి దాదాపు 28-29 వేల మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి నియోజకవర్గం కంటోన్మెంట్ నియోజకవర్గం ఇది. నేను రెండు మాటలు చెప్పిపోతా. నేను రాజకీయాల కొత్త కాదు, చాలామంది పెద్దలు మాట్లాడినంత మాట్లాడి నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిన చరిత్ర ఇప్పటికీ మీ యూట్యూబ్లలో కొట్టంగానే వస్తుంది. ఈటల రాజేందర్ అంటే ఎవడో పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అన్నాడు, ఇంకా టాల్ పర్సనాలిటీస్ వాళ్ళు. రాజశేఖర్తో పెట్టుకుంటే అడ్రస్ ఉండాలని చెప్పేది, కానీ రాజశేఖర్తో కొట్లాడి పెట్టుకుంటాను. నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అన్నాడు. నిప్పులు చెరిగిన నా మాటలు బయటికి రాకపోవచ్చు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు బయటికి రావచ్చు, మేము మాట్లాడిన మాటలు బయటికి రాకపోవచ్చు. కానీ ఆనాడు ఆయన నన్ను అన్న మాట బయటకు వచ్చిన తర్వాత గిన్నె అంటావా అంటే నన్ను గట్లంటావా అన్న, నేను నన్ను గట్లంటావా అని గిట్లనే అంటా అన్న చెప్పాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నాడు ఇప్పుడు. ఏ ఒక్క రూపాయి అలా అన్నాడు. నీ అబ్బాయి జాగిర్ అనుకుంటావా, నీ అబ్బాయి జాగిర్ అనుకుంటావా అన్న నేను. మా నవ్వుతాం అప్పుడు, ఇప్పుడు కలుసుకున్నప్పుడు నవ్వుకుంటాం మేము. Just as a servant of state mister ముఖ్యమంత్రి, you are not the owner of the state అని చెప్పి చెప్పాను నేను. అట్లా నన్ను వాడుకొని నేను నిన్న మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావన్నా?
స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా గీకి చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పరిచి వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానివాడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు. అందుకని ఇట్లా రకరకాలు ఉంటాయి. మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడాం మేము, మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడాం. సందర్భం మాత్రం జేజమ్మతో కొట్లాడే సత్తా ఉన్న వాళ్ళం మేము. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా కొట్లాడేది ఉన్నది. నేను ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీ సంగతి ఏంది బిడ్డ అని చెప్పి కొట్లాడేటువంటి బాధ్యత నాకే ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. డెఫినెట్గా పనిచేస్తాం. రెండోది కంటోన్మెంట్. డెఫినెట్గా ఇప్పటిదాకా ఒకరు గుర్తు చేశాడు, నీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరు జాగీరా? అరే జాగీర్ తెలంగాణ ప్రజల జాగీర్, ఇది ప్రజల జాగీర్, ఇది ఎవరి జాగీర్ కాదు ఇది. ఆఫ్టర్ ఆల్ రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ నీ కార్పొరేటర్ పదవి కావచ్చు, ఇవాళ వారికి వచ్చినటువంటి ఈ కంటోన్మెంట్ వైస్ చైర్మన్ కావచ్చు, వచ్చిన ఎమ్మెల్యే పదవి కావచ్చు, వచ్చిన ఎంపీ పదవి కావచ్చు, ఇవాళ వచ్చిన ముఖ్యమంత్రి పదవి కావచ్చు, వచ్చిన ప్రధానమంత్రి పదవి కావచ్చు, రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఆశీర్వదిస్తే వచ్చిన పదవులు తప్ప నీ జాగీర్లు కాదనే విషయం మనం మర్చిపోవద్దు. వీళ్ళందరూ కూడా ప్రజల ప్రాపర్టీకి, ప్రజల ఆస్తులకు, ప్రజల రక్షణకు కాపలదారులు మాత్రం తప్ప వీళ్ళు ఓనర్లు ఎప్పుడు కాదు, గుర్తుపెట్టుకోండి. We are not beggars, we are not beggars. ఓట్లు అడుక్కున్నాడు బెగ్గర్, ప్రజల బెగ్గర్లు ఎప్పుడు కాదు, గుర్తుపెట్టుకోండి. మనమేం రాచరికం కాదు ఇది. 50 ఏళ్ళ కోసం, 100 ఏళ్ళ కోసం, 5 ఏళ్ళ కోసం ఇస్తాం. నువ్వెంత గొప్పడివైనా నా గుడిసెకు పోయి కూడా నువ్వు దండం పెట్టాలి, గుర్తుపెట్టుకో. నా గుడిసె పోయి దండం పెట్టు. That is the beauty of the democracy. అందువల్ల ఇవాళ ఎవరు నాకు పదవి వచ్చింది, నేను ముఖ్యమంత్రిని, నేను ఇదాన్ని చెప్పి విర్రవీగే సిస్టమ్ నడవదు. 100కు 100% నాలాంటోడు అంత ఈజీగా వదిలిపెట్టాడు కాదు. కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ పోతా పక్కా, మున్సిపాలిటీ మీటింగ్ కూడా పోతా, జిహెచ్ఎంసీ మీటింగ్ కూడా పోతా. ముఖ్యమంత్రి సభకు పోయే హక్కు లేకపోవచ్చు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోతా. ప్రధానమంత్రి గారు అయితే పక్కా ఏం రాజేందర్ అనే ఆ సంబంధం ఉంది కాబట్టి మొన్ననే మొట్టమొదటిసారి కలిస్తే దగ్గర గుంజుకొని మాట్లాడి you are great అని చెప్పి నన్ను ఆశీర్వదించిండు. కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ఏ బాధ్యతలు ఉంటాయో దాన్ని తప్పకుండా చేసి పెట్టేటువంటి సత్తా ఉన్నాడు నేను. నా డిక్షనరీలో నేను ఎక్కువ మాట్లాడకపోవచ్చు, పెద్ద కనబడకపోవచ్చు, కానీ నా డిక్షనరీలో నా 22 సంవత్సరాల రాజకీయ జీవితంలో not possible అనేది నా డిక్షనరీలో లేదు, గుర్తుపెట్టుకోండి. Everything is possible through commitment and conviction.
సాధ్యమవుతుంది. ప్రజలకు ఈ పని ఉంది అన్నప్పుడు దీనికి ప్రొవిజన్ ఎక్కడుందని చెప్పి అంటే నేను చాలాసార్లు ప్రశ్నించా, ప్రొవిజన్ భగవంతుడు ఇయ్యలే, ప్రొవిజన్ మనం ఇస్తామని చెప్పినాం. నీకు అధికారం ఎందుకు ఇచ్చిండ్రు? నువ్వు దద్దమ్మ అని ఇయ్యలే. యో మారుతున్న పరిస్థితులలో నీ గతంలో ఉన్న ప్రొవిజన్ లేకపోతే ప్రొవిజన్ సృష్టించుకొని ఇవ్వడానికి కోసం మాత్రమే ఇచ్చింది తప్ప జడ పదార్థంగా ఉండేది కాసుమా, ఇది స్టాటిక్గా ఉండదు, డైనమిక్గా ఉంటుంది, మారిన పరిస్థితికి అనుగుణంగా మారాలని చెప్పి అనేక సందర్భాలు చెప్పిన సందర్భాన్ని నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను మా దగ్గర నేను ఆర్థిక మంత్రి అయినా, నేను ఆర్థిక మంత్రి అయినప్పుడు నా దగ్గర సివిల్ సప్లైజ్ మంత్రి కూడా ఉండే. నేను హాస్టల్లో పెరిగిన, నేను నాకు అన్నం కొలిసిపెట్టి, ఆ కొలిసిపెట్టిన అన్నంలో కూడా తెల్లపురుగులు ఏరుకొని రాళ్ళు ఏరుకొని వాడు పోసిన నీళ్ళచారు తాగిన కాబట్టి నేను ఆర్థిక మంత్రి అని రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా నేను ఫేస్ చేసిన, నేను అనుభవించినటువంటి ఆకలిని దుఃఖాన్ని ఇప్పటి విద్యార్థులు అనుభవించడానికి ఆస్కారం లేదు అని చెప్పి భావించి నేను దీనికి సన్నబియ్యం, బీపీటీ సన్నబియ్యం కడుపు నిండా తినే జీవో ఇవ్వాలని చెప్పి నేను సంకల్పం. ఫస్ట్ జీవో నాది. అప్పుడు పార్థసారథి మా కమిషనర్ ఉండే, అప్పుడు ఆర్థిక మంత్రి నాగిరెడ్డి గారు ఉండే. ఎట్లా సాధ్యమైతే రాజేంద్ర గారు అన్న అంటే అర్థమైంది అని నేను, ఎట్లా సాధ్యమవుతుంది, ఆల్రెడీ దొడ్డు బియ్యం పెడుతున్నది అంత ఉన్నది, ఇది ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేయాలి, ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి నేను చేసుకుంటా కానీ ఇది కావాలి. వాళ్ళు ఏదో లెక్కలు వేసుకొచ్చిండ్రు, ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు అంటే పొలిటికల్ లీడర్కును బ్యూరోక్రసీకి ఉండేటువంటి మెంటాలిటీ గురించి చెప్తాను నేను. వాళ్ళు ఇట్లా పెట్టిండు అట్లా పెట్టిండు కాదంటాడు తిరిగేస్తాడు. నేను అయిపోయిందా మీ పని, మీ ఎక్సర్సైజ్ అయిపోయిందండి అంటే అయిపోయింది సార్, ఇక మాకు ఇది నేను చెప్పిన సింపుల్గా నీ 700 కోట్లు 800 కోట్లు పచ్చి బూటకము ఇది, నీకు లెక్కలు రావు, మీకు విజనే లేదని చెప్పి జస్ట్ 80 కోట్లు. అదేవిధంగా ఇప్పుడు పెట్టేటువంటి రైస్కి సన్న బియ్యానికి మధ్య గ్యాప్ ఎంత అంటే జస్ట్ 3 రూపీస్. అప్పుడు 20 రూపాయలు దొడ్డు బియ్యం ఉన్నది, 31 రూపాయలు 32 రూపాయలు సన్న బియ్యం ఉంది. The difference between దొడ్డు బియ్యం అండ్ సన్న బియ్యం 4 రూపీస్. 4 రూపీస్ ఇంటూ ఇంత క్వాంటిటీ is కూడా ఇంత అని చెప్పి ఇస్తే అట్లనా సార్ అంటాడు. అంటే ఇట్లాంటి కొన్ని వందలు చేసినాం మేము, ఉత్తగానే లీడర్లం కాలే. ఇవాళ మొత్తం తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, ఇవాళ పరిగి నుంచి మొదలుపెట్టి భద్రాచలం వరకు పోయి నిలబడితే అందరు వచ్చి అన్న అంటుండంటే వాటికి కాదు, అనేక రకాల మా చరిత్ర ఉంది ఇక్కడ, మా చరిత్ర ఉంది ఇక్కడ. అందువల్ల డెఫినెట్గా ఈ కంటోన్మెంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నది కాబట్టి yes, it is our responsibility. ఎవరు నిందించే అక్కర్లేదు, మేము రెస్పాన్స్. ఇక్కడ జరగాల్సిన ప్రతి పని మేము చేయాల్సిన బాధ్యత ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏం రావన్నా వాటి కోసం కొట్లాడే బాధ్యత ఉన్నది. పనులు కడుతున్నాం మనం, పనులు కడుతున్నాం కాబట్టి తప్పకుండా చేస్తాం. నేను మీకు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని చెప్పి నాకు గుర్తుపెట్టుకోండి. పొలిటికల్ లీడర్ ఇప్పుడు మా బీబీ రెడ్డి సాబా డాక్టర్, ఇవాళ మా రామకృష్ణ బిజినెస్ చేస్తాడు, ఈవెంట్ మేనేజ్మెంట్, ఇట్లా రకరకాల అడ్వకేట్ ఉంటాడు, పొలిటికల్ ఉంటాడు. అడ్వకేట్ క్లయింట్ రాకపోతే అడ్వకేట్ వేస్ట్, డాక్టర్ దగ్గర పేషెంట్ రాకపోతే వేస్ట్, రాజకీయ నాయకుడి దగ్గరికి ప్రజలు రాకపోతే కూడా వేస్ట్. ఆ రాజకీయ నాయకుడు వారి విఐపి పేషెంట్, నా విఐపి నా ప్రజలు, గుర్తుపెట్టుకోండి. అందుకని కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే పొలిటికల్ లీడర్ తప్ప డాబు దర్పం కోసం రాజకీయ నాయకుడు కాదు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త పద్ధతిలో మేము నడుస్తున్న వాళ్ళం. చాలామంది ఇట్లుండాలన్నా అట్లా దబాయించడం కాదు, మేము ఆఫీసులు దబాయించడం కాదు, నా ఎవరిని దబాయించడం కాదు. అర్థం కాకపోతే పదిసార్లు చెప్పి అర్థం చేయించి పని చేయించేటువంటి వాళ్ళని తప్ప మేము తిట్ల పురాణం ఎత్తుకుంటాం కాదు, మేము సంస్కారహీనంగా ప్రవర్తించడం అంతకంటే కూడా కాదు. తెలంగాణ ఉద్యమంలో అంత గంభీరమైన సందర్భంలో, డెడ్ బాడీస్ ఎత్తుకపోతున్న సందర్భంలో కూడా మా భాషలో మార్పు రాలే, మా ప్రవర్తనలో మార్పు రాలే, కానీ మా చైతన్యంలో మాత్రం మార్పు ఉండే, మా ప్రశ్నల కొడవలలో మార్పు ఉండే. కాబట్టి మీరు మాకేసి గెలిపించిండ్రు. మళ్ళీ 5 ఏళ్ళు ఎవరా మీ ఎంపీ అంటే మా ఎంపీ ఈటల అని చెప్పి గల్లెగిరేసి చెప్పుకునేటువంటి స్థాయికి రావాలి మీరు. ఎట్లా గల్లెగిరేసి ఇవాళ బస్తీలలో, కాలనీలలో ఎట్లా గొప్పగా అయితే గెలిపించుకున్నారో రేపు ఇదే పద్ధతిలో మళ్ళీ చెప్పుకునేటువంటి ఆస్కారం ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పటిదాకా మీద మీద చూసి నన్ను ఆస్వాదించారు, మీ హృదయాల్లో చోటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిస్తున్నా, గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా ఇవాళ ఈ నియోజకవర్గంలో కొన్ని హామీలు ఇచ్చిన నేను, ఇవాళ ఛాలెంజ్, ఇవాళ బిగ్ బిగ్ ఛాలెంజ్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సులు, ఈ కంప్యూటర్ యుగాలు ఇవన్నీ వచ్చింది కదా, మ్యాన్ పవర్ రిప్లేస్ అవుతున్నది, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కూడా పోతున్నాయి. ఎంత అన్రెస్ట్ ఉందో అవి చెప్పడాలేవి కాదు. ఇవాళ దానికి అడ్రస్ చేయాలి. రోడ్లేసుడు సంక్షేమ పథకాలు కాదు అభివృద్ధి అంటే. ఏ మానవ సంపద క్వాలిటీగా తీర్చబడదో ఆ మానవ సంపద దేశ ప్రయోజనం కోసం వాడినప్పుడు, దాన్ని పనిలో పెట్టినప్పుడు ఆ దేశం ఎప్పుడు ముందుకు పోదు, బంద్ చేయదు, ముందుకు పోదు దేశం. ఇలా డెఫినెట్గా ప్రపంచ చిత్రపటం మీద భారతదేశాన్ని మోడీ గారు నా దేశం చాలా గొప్ప దేశం అని చెప్పేది మాట్లాడుతున్నాడో, గొప్ప దేశానికి కారణం మానవ సంపద కలిగిన దేశం ఈ దేశం, అందులో యువశక్తి కలిగిన దేశం ఈ దేశం. ఈవెన్ చైనా కంటే కూడా యువశక్తి కలిగి అతివేగంగా పురోగమిస్తున్న దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి.
ఇవాళ ఇంత రెసిషన్లో ప్రపంచంలో ఇంత ఆర్థిక మాంద్యం రాజ్యమేలుతున్నప్పటికి కూడా అంతో ఇంతో గ్రోత్తో భారతదేశం ముందుకు పోతున్న దేశం భారతదేశం. అతివేగంగా దూసుకొస్తున్న దేశం భారతదేశం. 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న నా భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా, రేపు 3వ ఆర్థిక వ్యవస్థగా రావాలని చెప్పి కలకంటున్న దేశం. ఆ ఆర్థిక వ్యవస్థ ఎదుగుదలలో ఇగో ఈ చదువుకున్న పిల్లలు డ్రగ్స్కు బానిసలు కాకుండా, ఈ చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేక జుట్టు పెంచుకొని పోగులేసుకొని డబ్బాల కాడ అది ఒక సమాజం హర్షించినటువంటి మనుషులుగా ఎవరైతే ఉన్నారో, ఇవాళ మొత్తం నా అంబేద్కర్ ప్రవచించినటువంటి చదివే సమస్యకు పరిష్కారం చెప్పి అంబేద్కర్ భావించిండు. గా జనరేషన్ ఇవాళ చదువుకున్నారు. కొమరయ్య కొడుకు చదువుకున్నాడు, మల్లయ్య కొడుకు చదువుకున్నాడు. బస్తీలలో ఉండే వాళ్ళు కూడా నా కొడుకు నా బిడ్డకి నా కష్టం రావద్దని చెప్పి కన్నీళ్ళు కాల్చుకుంటా ఇప్పుడు ఉపాసం చదివిస్తాడు. అలాంటి వాళ్ళకు ఉద్యోగ కల్పన జరగాల్సిన అక్కర ఉన్నది. నేను చిన్నవానే కావచ్చు కాక, కానీ ఇది ఈ మల్కాజ్గిరి తప్పకుండా వాళ్ళ నిలయమైనటువంటిది. ఇది న్యూలీ ఎక్స్పాన్సివ్ అన్నాం కాబట్టి అనేక మంది వలస పక్షులు ఇక్కడ, వలస జీవులు ఇక్కడ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ మూతపడ్డ కంపెనీలు ఏంది, ఉన్న కంపెనీలు ఏంది లెక్క తీసుకున్న వాళ్ళని ఇప్పటికి కేంద్ర ప్రభుత్వ పరంగా ఒకనాడు గొప్పగా వెలిసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. నా హెచ్ఎంటి, నా ఆల్విన్, నా ఈసీఐఎల్ అనేక కంపెనీలు ఇలా మూతపడే కొన్ని ఉన్నాయి, మూత పడకుండా ఉన్నాయి కొన్ని ఉన్నాయి. మూత పడకుండా వాటిని ఎట్లా ప్రమోట్ చేసుకోవాలి, మూత పడ్డ వాటిని ఆల్టర్నేటివ్గా ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ ఆల్రెడీ తప్పకుండా ఉంటుంది. మనకు ఒక విజన్ ఉంటే తప్పకుండా ప్రజల మంచి, ప్రజల బాగే మా ఎజెండాగా, మా విజన్గా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను తప్పకుండా వస్తూ ఉన్నంతలో, కానీ ఎక్కడ కూడా మీరు ఎంత గొప్పగా మీరు ఆదరించిండ్రో, రేపు ఇదే ఐక్యతతో నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించిండ్రో అదే ఆశీర్వాదం ముందు ముందు కొనసాగాలని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
కూకట్పల్లి నుంచి కొత్తగా యూత్.
హలో.
సగటు.